కిష్కింధాకాండము నాలుగవ సర్గము. లక్ష్మణుడు హనుమంతునితో తమ వృత్తాంతమును చెప్పుట. పనిగట్టుకుని సుగ్రీవుని చూడవచ్చినారమను మాటలకు హనుమంతుడు సంతోషముతో పొంగిపోవుచు సూర్యపుత్రుని దలంచి ఇక అతని కార్యమంతయు చక్కబడును తప్పదు, ఇట్టివారు అతనిని చూడగోరి వచ్చిన వారలట. ఇక సుగ్రీవునకు రాజ్యలాభము తప్పున అని తలచి యా వానరుడు ఆ జగత్ప్రభువుని చూచి భయంకరములైన అడవులందు పంపాతీరమునందు అన్నయ్యను నీవును తిరుగుటకు కారణమేమనగా రామచంద్రునిచే ప్రేరేపింపబడిన వాడే సుమిత్రాపుత్రుడు హనుమంతునితో మొదటి నుండియు రఘోత్తముడగు రాముని కథ ఎంతయు తెలియనట్లుగా ఇట్లు చెప్పెను. కాంతిమంతుడును మహాబుద్ధిశాలియునునైన దశరథుడను పేరుగల భూభర్త ధర్మమునందు ప్రీతిగలవాడై నాలుగు వర్ణముల స్వధర్మముల నెల్లప్పుడునూ నిల్చున్నట్లుగా పరిపాలన మొనరించుచుండెను. తానెవ్వరికీ విరోధి కాకుండగా తనకు పగవాడొక్కడునూ లేకుండగా భూతజాలములకు అపర బ్రహ్మయగుచు నియమము తప్పక అగ్నిష్టోమము మొదలగు యజ్ఞములను తగిన దక్షిణలతో చేసెను. అతని పుత్రులలో పెద్దవాడు రాముడను పేరుగలవాడు, కీర్తింపబడిన పరాక్రమము గలవాడు, సర్వజీవులకును శరణ్యుడు, తండ్రి మాట ప్రకారము నడుచువాడు, రాజలక్షణములు గలవాడు. ఇతడు ధరణీరాజ్యమును కోల్పోయి వనములకు వెళ్ళుచుండగా నేను వెనక వచ్చి తిని. ఇతని భార్యయగు సీతాదేవి కూడా సాయం సమయమున సూర్యుని అతని కాంతులు అనుసరించునట్లు వెనకనే వచ్చెను. నేనీ ప్రాజ్ఞుని తమ్ముడను. అతని శ్రేష్టమైన బుద్ధికి సద్గుణ సమూహమునకు వసుడనై ఇతనికి సేవ చేయుచున్నాను. లక్ష్మణుడను పేరుగల వాడను, చేసిన మేలును మరువని వాడును, సుఖములను అనుభవింపదగిన వాడును, మహానుభావుడును, జీవులను రక్షించుటయందు ప్రీతిగలవాడును, రాజ్యమును విడిచినవాడును అగు నీ రాముని యొక్క ప్రియభార్యయగు సీతను కామరూపుడైన రాక్షసుడెవడో వనమందు వెర్వక అపహరింపగా మేము జానకిని వెతుకుచు అడవులకు రాగా ఒకచోట లక్ష్మణుడు హనుమంతునితో శ్రీరాముడు సుగ్రీవుని సాచివ్యమును కోరియుండుటను తెలుపుట. శాపముచే రాక్షస రూపం పొందిన ధనుడను వాడు మాతో గట్టిగా సీతాదేవి జాడ వానర నాయకుడగు సుగ్రీవుని వలన తెలియగలదు అని చెప్పి అతడు సుఖముగా స్వర్గమునకు వెళ్ళెను. ఇది నిజము సుమా. నాకును జనులచే స్తుతింపబడిన రామునకును సూర్యపుత్రుడే ఇంక దిక్కు కదా. కపీంద్ర, లోకమునకు అధిపతి అయి పూర్వము ప్రఖ్యాతిగా గొప్ప ధనమును దానము చేయుటచే కీర్తింపబడిన రాముడు సుగ్రీవుని తనకధిపతిగా కోరెనయ్యా. దీనులకు దిక్కైన వాడును, ధర్మకార్యములందు ప్రీతిగల వాడును అగు రాజు దశరథుడు. ఆ రాజు యొక్క పుత్రుడు అందరకు శరణ్యమైన వాడు వానర రాజును శరణుజొచ్చనయ్యా.
వాయుపుత్ర, లోకములన్నింటికీ ప్రఖ్యాతిగా శరణుడైన ఈ కాకుత్స వంశతిలకుడు మా అన్న సుగ్రీవుని శరణుజొచ్చెను సుమా. ఎవని అనుగ్రహముచే ఈ భూవలయమునందలి జనులెల్లరూ సుఖమునొందెదరో ఆ భూభర్తయగు రాముడు వినయముగా వానరరాజు యొక్క అనుగ్రహమును గోరెనయ్యా. మంచివైన సర్వలక్షణములతో నిండిన రాజశ్రేష్ఠులు ఇంపుగా నెవ్వనిచే బహుమానములను గౌరవములను పొందుచుండిరో అట్టి దాతలలో శ్రేష్ఠుడును దశరథ రాజపుత్రుడును లోకమందు ప్రఖ్యాతి నొందినవాడును నీతిశాలియునైన రాముడు ఇప్పుడు వానరరాజును శరణుగోరుచున్నాడు. లోకములచే మంచిగా పొగడబడినవాడగు రామచంద్రుడు శోకముచే తిరస్కరింపబడినవాడై సుగ్రీవుని శరణుజొచ్చెను. కరుణా వీక్షణములతో అతడీతనిని చేకొనుట అర్హమని జాలితో చెప్పుచు కన్నుల నుండి బాష్పములు గార్చుచున్న లక్ష్మణునితో వాయుపుత్రుడిట్లనెను. ఈ విధమైన ఇంద్రియ జయమును, ఇట్టి బుద్ధివైభవమును, ఇట్టి శీల సంపదయు గల మిమ్ము తన భాగ్యవశమున సూర్యపుత్రుడు చూడగలిగెను. సజ్జనులచే నుతింపబడిన శీలము గల రాజకుమారులారా, ఆ వానరరాజు యొక్క వృత్తాంతమును వినుడు, చెప్పెదను. సుగ్రీవుని అన్నయ్య అయిన వాలి విరోధమును బూని కష్టపెట్టి పట్టణము నుండి వెడలదన్ని అతని భార్యను అధర్మముగా హరించెను. అందుచే అతడు ఆ పదవి నొంది అడవులలో బాధనొందుచుండెను. మీకిప్పుడు జానకీదేవిని వెతుకు కార్యమునందు నా వంటి వానరుల సహాయముండుటచే తప్పక సాయము చేయగలరు అని తేనెలొలుకు మాటలతో రామచంద్రునికి చెప్పి హనుమంతుడు వారితో మరలా సుగ్రీవుని జూచుటకై చనుదెండు అని పలుకగా లక్ష్మణుడు సంతసము చెందిన మనస్సుతో తగిన విధముగా హనుమంతుని గొనియాడి రామునితో నిట్లనెను. నిర్మలమైన మనస్సు గల వాయుపుత్రుడు సత్యమునే చెప్పెను. వానరరాజు సుగ్రీవునకు నీవు చేయవలసిన కార్యము గలదు, కాన నీవు మహానందమును పొందుము. తలంచిన పని నెరవేరిన వాడవైతివి. రాఘవ, ముఖమునందు ప్రసన్నతయును సంతోషముతో చెప్పు మాటల విధమును మెల్లగా తెలియనట్లుగా చేయుచున్న ప్రసంగము తీరును చూడగా ఈ కపిరాజునందు మోసమేదియూ కనిపించుటలేదు. రామ, మనమిప్పుడు హనుమంతుడు కోరినట్లక్కడకు పోదుమా అని అడగగా రామచంద్రుడు తదాస్తనగా హనుమంతుడు వేగముగా భిక్షుక రూపమును విడిచి తన నిజరూపమును ధరించి ఆ ఇనువంశజులను తన భుజములపై నెక్కించుకుని సంతోషించిన మనస్సు గలవాడును, మంచి తెలివిగలవాడును, తీవ్రమైన వేగము గలవాడునునై ఆ సుగ్రీవుడున్న చోటునకు తొందరగా వెళ్ళి వారలను దించెను. కిష్కింధాకాండము నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.